Hi friends, welcome to మన Ratnam competitive channel. So మీకు ఇంతకుముందు ఎస్జిటికి సంబంధించింది కానీ, రెండోదిగా అలాగే ఎస్ఏ, పీజీటీ, టీజీటీ, ప్రిన్సిపల్ పోస్టులకు నేను మీకు చాలా క్లియర్గా క్లారిటీగా కూడా చెప్పాను. నేను ప్రతిదీ కూడా ప్రతి డేటాని మీరు చూడండి, ప్రతి డేటా కూడా నేను గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసుకున్నది, అలాగే సేకరించుకున్న ప్రతి సమాచారాన్ని నేను మీకు చెబుతున్నా. అంతేకాని మీరు ఇదే నమ్మండి నమ్మకపోండి అని నేను మీకు చెప్పట్లేదు. సో మనం పెట్టిన కటాఫుల్ని ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి అని చెప్తున్నా. మీకు యూట్యూబ్లో చూడండి, రకరకాల సోషల్ మీడియాలో ఏం చెప్తున్నారు. సో మా దగ్గర తొంభై ఆరు మార్కులు వచ్చారు వీళ్ళు, తొంభై ఎనిమిది మార్కులు, తొంభై నాలుగు మార్కులు, తొంభై మూడు మార్కులు అని వాళ్ళు చెబుతున్నారా లేదా? సో ఇంచుమించుగా అలాంటి వాళ్ళు ఒక జిల్లాలో ఏమంటే తొంభై పైన ఒక జిల్లాలో పది మంది ఉన్నారనుకో, సో మీ మైండ్ అంత ఎలా ఉంటుందో తెలుసా? రేపు ఈ మెరిట్ లిస్ట్ పెడతారు కదా, మెరిట్ లిస్ట్ పెట్టిన తర్వాత అప్పుడు నీకు కనబడుతుంది, అదేనా? సో కొంతమంది మీకు కనీసం యాభై మార్కులున్నా ఉద్యోగం వచ్చేస్తుంది, అరవై సాధారణంగా కూర్చుని సాధారణంగా నువ్వు కూర్చుని నీకు తెలిసినవి కేవలం నూట అరవై క్వశ్చన్లో నూట అరవై క్వశ్చన్లో నీకు తెలిసినవి మాత్రమే, అంటే నూట అరవైలో నీవు కష్టపడి చదివిన దాని మీద ఒక ఎనభై క్వశ్చన్లు తెలిసిన నలభై మార్కులు వస్తాయి, అవునా? లేదు ఒక డెబ్బై క్వశ్చన్లు తెలిసిన ముప్పై ఐదు మార్కులు వస్తాయి నీకు. ముప్పై ఐదు మార్కులు దాంట్లో సంపాదించి నువ్వు టెట్లో మనం చచ్చి చెడి టెట్లో మనకు పది మార్కులు ఉన్నా ఎన్ని ఉంటాయి? నలభై ఐదు మార్కులు వస్తున్నాయి. మిగిలినటువంటి డెబ్బై క్వశ్చన్లు పెట్టగా మిగతా మిగిలినటువంటి దాదాపుగా నువ్వే ఆలోచించు, తొంభై క్వశ్చన్లు నువ్వేం చేస్తావు? ఏదో ఒక రాయి వేసేస్తావు. ఏదో ఒక రాయి వేయడం ద్వారాగా కనీసం పదో పదిహేనో తగలవా నీకు? పది మార్కులైనా తగలవా? అవునా? తొంభై క్వశ్చన్లు ఎలా దిద్దినా నలభై ఐదు క్వశ్చన్ నలభై ఐదు మార్కులకి పది మార్కులైనా రావా? అంటే నీకు అక్కడ ఎన్ని అవుతున్నాయి? యాభై ఐదు అవుతున్నాయి. అడగడం చెబుతూ ఉంటాడు గౌతమ్ గడు, యాభై మార్కులకే వచ్చేస్తుంది, యాభై ఐదు మార్కులకే వచ్చేస్తుంది. ఎందుకు వచ్చేస్తుంది? ఎవరు చెప్పాడు నీకు? ఇది కామన్ సెన్స్ పెట్టి ఆలోచించుకుంటే మనకు చాలా విషయాలు తెలుస్తాయండి ఫస్ట్, అదేనా? సో అంటే నేను చెప్పిందే జరుగుద్దని నేను చెప్పట్లేదు. మీకు ఇలా ఉంటే కనుక కొంచెం మీ మైండ్ కొద్దిగా ప్రశాంతం, ఓకే పర్వాలేదు నాకు హోప్స్ పెరిగినాయి, అదేనా? మీకు హోప్స్ అయితే కనుక ఖచ్చితంగా, అంటే నేను మీకు చెప్పడం కూడాను ఒకటి అయితే ప్లస్ are minus రెండు మార్కులు అటైనా ఉండొచ్చు ఇటైనా ఉండొచ్చు, అదే చెప్తున్నా.
మీరు ఆలోచన చేసుకోండి. రేపు మీకు మెరిట్ లిస్ట్ రేపేం పెట్టరు, గురువారం సాయంత్రం పెడతారు మెరిట్ లిస్టు. ఆ మెరిట్ లిస్ట్ మీద మళ్ళీ రెండు రోజులు అభ్యంతరాలను స్వీకరిస్తారు. అయిన తర్వాత మీకు ఏం చేస్తారు, మెరిట్ లిస్ట్ పెట్టిన తర్వాత ఆ జిల్లాల వారీగా మీకు పంపించేస్తారన్నమాట. ఇది జరిగే ప్రాసెస్ నిరంతరం. ఇక్కడ మరొక విషయం ఏంటంటే మిత్రులారా, మీకు ఈరోజు ఇంచుమించుగా మూడు నోటిఫికేషన్లు విడుదలైనవి. మూడు నోటిఫికేషన్లు ఇప్పుడు ఏపీపీఎస్సీ నుంచి. ఓకే, నేను ఆ నోటిఫికేషన్ వివరాలు కూడా చెప్తా. అలాగే ఆగస్టు పదిహేను వరకు కూడా మన బ్యాచ్లో, మన బ్యాచ్ అంటే ఆగస్టు పదిహేను వరకు ఒక అద్భుతమైనటువంటి ఆఫర్ ఇచ్చాను మీకు. ఆల్రెడీ ఆ క్రింద వెళ్తుంది, స్క్రోలింగ్ అవుతుంది. సో అది నువ్వు ఒక సర్కార్ గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు కూడా, ఏదో కేవలం ఒక నోటిఫికేషన్ రెండు నోటిఫికేషన్ గురించి చెప్పట్లేదు, గవర్నమెంట్ జాబ్ కొట్టే వరకు కూడా నిన్ను నేను గ్రూప్లోను చక్కగా గైడ్ చేయడం, ప్రాక్టీస్ పెట్టడం, మెటీరియల్స్ ఇవ్వడం, అద్భుతమైనటువంటి నీకున్న ప్రతి డౌట్ని క్లారిఫై చేయబడుతుంది. ఆలోచన చేసుకోండి, మీ ఇష్టం. సో ఇక్కడ చూడండి, అన్ని జిల్లాలకి సంబంధించి అన్ని జిల్లాలకు సంబంధించిందండి. అలాగని ఒక జిల్లాలో ఇలాగే ఉంటుంది, అదేవిధంగా ఒక జిల్లాలో ఇలా ఉంటుంది, ఒక జిల్లాలో మారుతుంది. పోస్టులను బట్టి, పరీక్ష రాసిన అభ్యర్థులను బట్టి, అక్కడ ఉన్నటువంటి రోస్టర్ను బట్టి మారుతాయి ఇవన్నీ కూడా. సాధారణంగా ఓసీ లాస్ట్ టైం నీకు లాస్ట్ టైం ఎందుకంటే డిఎస్సి ఈ నార్మలైజేషన్ ప్రభావంతో మార్కులు స్కోర్ ఎంతలాగా పెరిగిపోయినా మీరు ఆలోచించుకోండి. మరీ బొత్తిగా డెబ్బై మార్కులకి మ్యాథ్స్లో ఉద్యోగం వచ్చేస్తుందా? డెబ్బై మార్కులకి మ్యాథమెటిక్స్లో కానీ డెబ్బై మార్కులకి సోషల్లో వస్తుందా? ఎక్కడైనా ఉందా? మీరు చూసుకోండి అది. సో డెబ్బై ఎనిమిది మార్కులు అండి మినిమం. వాళ్ళు డెబ్బై ఎనిమిది మార్కులు ఉంటే కనుక సోషల్ అయినా మ్యాథ్స్ అయినా మీరు ఓప్స్ అయితే కనుక చక్కగా పెట్టుకోవచ్చు ఓసీ వాళ్ళు. సో ఈడబ్ల్యూఎస్ డెబ్బై ఆరు మ్యాథ్స్, ఇక్కడ ఈ వీళ్ళకి వీళ్ళకి రెండు మార్కులు డిఫరెన్స్ ఉండదు. ఓపెన్ కేటగిరీ కూడా అంతే డెబ్బై ఎనిమిది మార్కులు. బీసీఏ డెబ్బై నాలుగు మార్కులు ఉన్నాయనుకోండి, మీరు ఖచ్చితంగా జెంట్స్ బీసీఏ వాళ్ళు హోప్స్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా బీసీబీ డెబ్బై మూడు మార్కులు, బీసీసీ అరవై ఎనిమిది మార్కులు, బీసీడి డెబ్బై నాలుగు మార్కులు అండి, బీసీఈ డెబ్బై రెండు. ఎందుకంటే కొన్ని కొన్ని చోట్ల పోస్టులు తక్కువగా ఉన్నాయి. అలాంటప్పుడు బీసీ ఏమవుతుందంటే ఇక్కడ అరవై తొమ్మిది అరవై ఎనిమిదికి వస్తాయి. అలాగే బీసీడీ ఉంది ఇది. అలాగని ఈ బీసీడీ ఒకటి, బీసీఏ ఒకటి, ఈ బీసీఏ, ఈ బీసీడి మీకు ఈ రెండు కూడా ఇంచుమించుగా శ్రీకాకుళానికి విజయనగరానికి అంత తక్కువ మార్కులు రావు. ఎందుకంటే మార్కులు అక్కడ ఎనభై ఏళ్ళు ఉన్నారు, ఎనభై ఏడు మార్కులు ఉన్నారు. నేను లేరని నేను చెప్పట్లేదు. కావాలంటే విజయనగరంలో మీకు ఎంత తక్కువ, ఇదిగో డెబ్బై నాలుగు డెబ్బై మూడు పెట్టారు. విజయనగరం వాళ్ళు కింద కామెంట్లు పెడతారు చూడండి. విజయనగరం రెండు మీకు శ్రీకాకుళం వాళ్ళు కామెంట్లు పెడతారు చూసుకోండి. ఆ మార్కులు ఉంటే కనుక వాళ్ళందరూ అంటారు ఏమంటారు తెలుసా, మాకు డెబ్బై ఎనిమిది ఉన్నాయి, తొంభై ఉన్నాయి, ఎనభై ఉన్నాయి, మాకు రాదంటారు. మొదలెడతారు కాబట్టి చూడండి.
ఇక ఈ మీకు ఎస్సీ కేటగిరీ వన్, కేటగిరీ వన్కి వచ్చేప్పటికి అరవై మూడు. ఎందుకంటే కొన్ని జిల్లాల్లో అయితే కనుక అసలు అప్లికేషన్సే నిల్లు, అంటే చాలా తక్కువ అండి అప్లికేషన్స్ బట్టి మీకు అర్థమైందా. ఆ తర్వాత కేటగిరీ టూ, కేటగిరీ టూలో అరవై ఎనిమిది, కేటగిరీ త్రీకి వచ్చేప్పటికి అరవై తొమ్మిది. ఇవి కొన్ని జిల్లాలకు వచ్చేప్పటికి మనకి జనాభా ఎక్కువగా ఉంది, దాన్ని బేస్ చేసుకుంటే కనుక మార్కులు, ఈ మార్కులు ఉంటే ఎస్సీ ఖచ్చితంగా మంచి హోప్స్ అయితే కనుక మీరు పెట్టుకోవచ్చు. ఒకటి ప్లస్ are two minus అని చెప్పాను, అందుకే ఎస్టీ సిక్స్టీ ప్లస్ అండి. ఇప్పుడు ఈ ఎస్టీ అనేది మీకు విశాఖపట్నానికి వర్తించదు. ఎందుకు వర్తించదు విశాఖపట్నానికంటే విశాఖపట్నంలో మీకు ఎస్టీ అప్లికేషన్స్ ఎక్కువ ఉంటాయి, అర్థమైందా? అక్కడ సిక్స్టీ ఫైవ్ సెవెంటీ దాకా వెళ్తుంది. ఇక పిహెచ్ క్యాండిడేట్లు సిక్స్టీకి ప్లస్ are minus రెండు మూడు మార్కులు కొంటారని ఈ అవకాశం. ఇలాగా మీకు ఉండి ఈ స్కోర్లు ఉండి అలాగని అన్ని జిల్లాలకి వర్తించదని కూడా చెప్పారు. కర్నూలు ఉంది, కర్నూలులో ఎనభైలో వచ్చిన వాళ్ళు బోడు మంది ఉన్నారు, నాన్ లోకల్లో బోడు మంది ఉన్నారు, అర్థమైందా? లోకలో ఉన్నారు, నాన్ లోకలో ఉన్నారు. చిత్తూరు కూడా సేమ్ పరిస్థితి, కృష్ణా జిల్లా కూడా అలాగే ఉన్నారు. ఈ విషయాలన్నీ అందరికీ తెలియదు, ఎందుకంటే మాకు చాలామంది వాళ్ళ యొక్క స్కోర్ కార్డులు పెడుతున్నారు. మాకు మైండ్ అసలు ఎలా ఉంటుందంటే మైండ్ బ్లాక్ అయిపోతుంది. చాలామందికి చెప్తుంటే వీళ్ళు అంత ఏం లేదు సార్, అంత లేదు సార్ అంటున్నారు. మీకు ఇవన్నీ మళ్ళీ రేపు మెరిట్ లిస్టులు ఇవన్నీ ఉంటాయని నమ్మకం లేదు, మీకు తెలుసా? మెరిట్ లిస్టులు ఇవే ఉంటాయని నమ్మకం లేదు. అది కూడా అన్నారు కదా, మెరిట్ లిస్ట్ లేదన్న అభ్యంతరాలు ఉంటే కనుక మళ్ళీ రెండు రోజులు మీరు స్వీకరిస్తామని కూడా చెప్పారు. మీరు తెలుసుకోండి అయ్యా, ఇది నేనేం చెప్పట్లేదు కదా, అన్ని విద్యాశాఖ చెప్పిందిగా నేను మీకు చెబుతూ ఉన్నా. కాకపోతే ఇక్కడ స్కోర్ కార్డులు పెట్టింది నేను గ్రౌండ్ వర్క్ చేసి నా దగ్గరకు వచ్చి నేను చెప్తున్నా. అంతవరకే. మీరు వినాలనుకుంటే వినండి, నమ్మాలనుకుంటే నమ్మండి, నమ్మకపోయినా కానీ ఎవరిని ఇబ్బంది పెట్టేది లేదు. ఒకటే, నమ్మకంతో ఉంటే కనుక ఏదైనా సాధించు, నమ్మకం లేకపోతే ఆ ఎవడు సాధించలేదు. ఇది మాత్రం వాస్తవం, తెలుసుకోండి.